సో యుద్ధంలో మీ బిడ్డ సింగిల్గా వస్తాడు, 175 175 సీట్లు తీసుకొని వస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మీటింగ్లో చెప్తూనే ఉన్నారు.
అవును
సో 175 సీట్ల మీద ఎంత కాంట్రవర్సీ జరిగిందో మనం చూస్తూనే ఉన్నాం పొలిటికల్గా.
అవును.
ముప్పేట దాడి జగన్మోహన్ రెడ్డి గారి మీద ముప్పేట దాడి ఆడు తెలుగుదేశం పార్టీ, Janasena, షర్మిల గారు, రేపు Congress పార్టీ. అంటే Bjp గురించి మనం మాట్లాడుకుంటే Bjp ఒక కొంత వేచి చూసి ధోరణిలో అయితే ఉన్నది. ఇంత దాడిని ఒకసారిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రయోగించడం, ప్రభుత్వ వ్యతిరేకత ఉందని చెప్పి కూడా ఇవన్నీ ఎలా ఎదుర్కోబోతున్నారు?
వేచి
ఇందులో Bjp ఆడే మైండ్ గేమ్ ఏంటి, ఎలా ఉండబోతుంది, మీరు ఏం చెప్తారు?
Bjp చాలా స్పష్టంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగానో వైసీపీకి అనుకూలంగానో లేదండి. వాళ్ళది రెండు తలుపుల సిద్ధాంతం. ఫ్రంట్ డోర్లో ఒకరిని పెట్టి బ్యాక్ డోర్లో ఇంకొకరితో సినిమా నడుపుతారు. అది వాళ్ళ పద్ధతి. గతంలో 2014లో జరిగినటువంటి ఎన్నికల్లో టీడీపీతో కలిసి ఎన్నికలకు వెళ్ళింది ఆ పార్టీ. వెళ్ళినప్పుడు ఇక్కడ క్యాబినెట్లో బీజేపీకి మంత్రి పదవులు ఇచ్చారు chandrababu naidu గారు. అలాగే కేంద్రంలో మోడీ గారి సర్కారులో తెలుగుదేశం వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చారు. అయితే అక్కడ వరకే తెలుగుదేశంతో ఇంత ఇంటిమేట్ స్నేహం నడుపుతున్నటువంటి సందర్భంలో కూడా జగన్మోహన్ రెడ్డికి బ్యాక్డోర్లో అవకాశం కల్పించారు.
సపోర్ట్ చూపించారు. అవును,
చాలా స్పష్టంగా ప్రపంచానికి తెలిసిన విషయం ఇది. కాబట్టి ఈసారి కూడా అదే జరుగుతోంది. వాళ్ళకి కావాల్సింది ఏపీలో తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచే ఎంపీలు, వైసీపీ తరఫున గెలిచే ఎంపీలు ఇద్దరూ కూడా పార్లమెంటులో మోడీ గారి వెనకాల, మోడీ కావచ్చు లేకపోతే వాళ్ళ ప్రధాన అభ్యర్థిగా ఎవరిని చెప్తారో వారి వెనకాల ఈ చేతులు నిలబడాలి. ఏపీ నుంచి గెలిచినటువంటి ఏ ఎంపీ అయినా సరే, వారు తెలుగుదేశం కావచ్చు, వైసీపీ కావచ్చు, Janasena కావచ్చు, ఎవరైనా టోటల్గా వచ్చి అక్కడ బీజేపీ ప్రధాన అభ్యర్థిగా ఎవరిని ప్రకటిస్తుందో ఆ అభ్యర్థి వెనకాల నిలబడాలి.
ఎవరైనా.
ఇది స్కీమ్. అందుకని వాళ్ళు జగన్మోహన్ రెడ్డితోనూ శత్రుత్వంలో లేరు, అలాగని చంద్రబాబు నాయుడుతో కూడా శత్రుత్వంలో లేరు. చంద్రబాబుకి సన్నిహితంగా ఉన్నట్టుగా అక్కడ వాళ్ళ ఏజెంట్ పవన్ కళ్యాణ్ని ప్లాంట్ చేశారు.
అవును,
సో pavankalyan ద్వారా బీజేపీకి అక్కడ ఒక ఏరియల్ ఉంది. వైసీపీతో ఎలాగూ వాళ్ళ కాంట్రాక్ట్స్ ఉన్నాయి రెగ్యులర్గా. Congress పార్టీని ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడ వేలు పెట్టనివ్వకుండా చూడాలి అనేది వాళ్ళ ప్రోగ్రాం.
వాళ్ళ ప్రోగ్రామ్ కరెక్ట్ మీరు అన్నట్టు. మరి ఇప్పుడు షర్మిల గారు నిజంగానే అట్లా తీసుకొని వచ్చి టీడీపీకి అనుకూలంగా మారుస్తే మరి Bjp వ్యూహం ఎలా ఉంటుందంటే?
Congress పార్టీకి ఇమ్మీడియట్గా అక్కడ ఏదో సీట్లు వచ్చేసే పరిస్థితి లేదు.
కానీ తెలుగుదేశం పార్టీ అనుకూలంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే రేపు ఖచ్చితంగా కేంద్రంలో ఎవరు సపోర్ట్ చేస్తే Congress పార్టీకి సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే Congress పార్టీతో కలిసి ముందుకు వెళ్తున్నారు chandrababu naidu గారు.
chandrababu naidu కూడా చాలా వ్యూహాత్మకంగా ఉన్నాడండి.
ఆయన నిజంగానే Congress పార్టీతో ట్రావెల్ అయ్యే పరిస్థితి ఉంటే పవన్ కళ్యాణ్కి అంత ప్రాధాన్యత ఇవ్వడు.
ఓకే.
ఆయన పవన్ కళ్యాణ్ ఇంటికెళ్ళి మరీ సీట్ షేరింగ్ గురించి మాట్లాడాడంటే ఇంతవరకు అసెంబ్లీలో ఒక్క సీటు కూడా ఓపెన్ చేయనటువంటి పార్టీ, ఒకే ఒక్క స్థానం గెలిచి అది కూడా ఇమ్మీడియట్గా అధికార పక్షానికి కోల్పోయినటువంటి చరిత్ర ఉంది వాళ్ళకి.
అవును
కాబట్టి ఆ పార్టీతో ఎందుకు అంత ఇంటిమేట్గా స్నేహం చేస్తున్నాడు చంద్రబాబు, ఎందుకు అంత ప్రాధాన్యత ఇస్తున్నాడు అంటే బీజేపీతో లింక్ ఉంది ఇతనికి, ఎన్డీఏలో భాగస్వామి ఇప్పటికీ pavankalyan, అందుకని ఆ ప్రాధాన్యత ఇస్తున్నాడు చంద్రబాబు.
అవును.
ఈయన కూడా బీజేపీ గేమే నడుపుతున్నాడు.
ఎస్,
Congress తోనూ వైసీపీతో అంటే బీజేపీతోనూ, వైసీపీకి సన్నిహితంగా ఉంది అని ప్రచారం జరుగుతున్న బీజేపీతోనూ, వైసీపీ చంపేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి Congress తోనూ.
బీజేపీతోను. తెలంగాణలో ఏదైతే జరిగిందో అటు టీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అని చెప్పి Congress పార్టీ ప్రజల్లో బలంగా తీసుకుని పోయిందో, సేమ్ యాస్టీస్గా రేపు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే గేమ్ జరగబోతుందంటారా?
ఇప్పుడు బీజేపీ కూడా, బీజేపీ మీద చాలా హోప్స్ ఉన్నాయి ఆయనకి, జగన్మోహన్ రెడ్డికి. తన గెలుపు అనేది సాధ్యమైతే దాని వెనకాల బీజేపీ కంట్రిబ్యూషన్ మేజర్గా ఉండబోతోంది అని ఆయన నమ్ముతున్నాడు బలంగా.
అవును
బీజేపీ సహకారంతోనే నేను గెలవబోతున్నాను అని నమ్ముతున్నాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి బీజేపీ వైసీపీతో కలిసి అయితే ఎన్నికలకు వెళ్ళదు.
అవును
బీజేపీ విడిగా పోటీ చేస్తుంది, ఏ కూటమితోనూ కలవదు, తెలుగుదేశం కూటమితోనూ కలవదు, జగన్మోహన్ రెడ్డితోనూ కలవదు.
అవును
అలాగే Congress పార్టీ వ్యూహం కూడా తెలుగుదేశం పార్టీ గెలుపు అవకాశాలను దెబ్బతీసే చోట్ల అభ్యర్థుల్ని పెట్టకూడదు, అలా కాకుండా విడిగా తన అభ్యర్థులను పెడుతుంది. ఎందుకు అభ్యర్థుల్ని పెడతారంటే క్యాంపెయినింగ్ జరగాలి.
అవును.
క్యాంపెయినింగ్ జరగటం ద్వారా తెలుగు అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మళ్ళీ పార్టీని దగ్గర చేయాలి. ఆ దగ్గర చేయటానికి ఈ ఎన్నికల ప్రచారాన్ని వాడుకోవాలి అని Congress పార్టీ అనుకుంటోంది.
కానీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఉన్న పరిస్థితులను చూస్తుంటే అంత ఈజీ అంటారా? ఓ పక్క Janasena పార్టీ, ఓ పక్క తెలుగుదేశం పార్టీ, ysrcp, ఒక బలంగా ఉన్న పార్టీలు ఇవన్నీ. పుట్టిముడిగిన Congress పార్టీ మళ్ళీ అక్కడ మళ్ళీ పుంజుకునే అవకాశం ఉందంటారా?
ఈ ఎన్నికలో పుంజుకోదండి, ఈ ఎన్నికలో పుంజుకోదు, పుంజుకుంటుందని వాళ్ళు కూడా అనుకోవడం లేదు.
నెక్స్ట్ ఏనా? కానీ ఏదో ఒకటి దెబ్బతీయటానికైతే ఒక ప్రయత్నం అయితే చేస్తారు ఏదో ఒక పార్టీని.
వైసీపీని టార్గెట్ చేస్తున్నారు. వైసీపీ గనక ఈసారి అధికారం కోల్పోతే చాలామంది Congress లోకి వచ్చే అవకాశం ఉంది.
ఓకే, ఆ ప్లాన్ తోటి వీళ్ళు ముందుకెళ్తున్నారు.
అదే ప్లాన్, అంతకుమించి
మరి జగన్మోహన్ రెడ్డి ఇదంతా గ్రహించలేదా?
జగన్మోహన్ రెడ్డికి తెలుసు కదా, ఎందుకు తెలియదు? అందుకే ఆయన గెలుపు
కానీ ఓ రకంగా చూసుకున్నానంటే ముప్పేట దాడి అని నేను అన్నాను. ఓ పక్క Janasena, Telugu Desam party, Congress party Jaganmohan Reddy గారికి వ్యతిరేకం, బీజేపీ అంటే పక్కన పెట్టండి.
కర్ణాటక తీసుకున్నాను మన బోర్డర్ 2-3 జిల్లాలన్నా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ కర్ణాటక ఎఫెక్ట్ అయితే ఉంటుంది. ఇటు తెలంగాణ తీసుకున్నామంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, chandrababu naid గారికి అత్యంత ప్రియశిష్యులు. సో ఇక్కడ తీసుకున్నా కానీ ఎంత కొంత ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది. ఇది ఓవరాల్గా తీసుకున్నారంటే ఒక గందరగోళ వాతావరణంలోకి వైసీపీని తీసుకొని పోయింది. కేవలం 2 నెలల్లోనే వాళ్ళు అనుకున్న ప్లానింగ్స్ మొత్తం చేంజ్ అయ్యాయి. అందుకే అభ్యర్థులు కూడా మారుస్తున్నారు, ఓటమి భయంతో వాళ్ళు ముందే జాగ్రత్త పడుతున్నారని చెప్పి కూడా ఓ పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. మరి ఎంతవరకు దీన్ని తీసుకు
అభ్యర్థుల్ని మార్చటం అనేది సాధారణమైన వ్యవహారమే. అంటే
సాధారణ వ్యవహారం అంటే ఏదో 4, 5, 10 మంది అంటే మీరు అన్నట్టు ఇది కరెక్టే. ఏకంగా 175లో 90 మందిని మార్చడం అంటే సాధారణ ఎలా మనం భావించవచ్చు?
ఎవరు గెలుస్తారు అనే నివేదిక ఉంటేనే, అంటే ఎవరు గెలిచే అవకాశం ఉందో వారికే సీటు ఇవ్వాలి అనేది ప్రోగ్రాం.
కానీ ఇక్కడే స్పష్టంగా కనపడుతుంది సార్. అంటే మన పేపర్లో చూసినా కానీ ప్రజల్లో కానీ
అంటే 70 మందిని మార్చాలనుకుంటే 70 స్థానాలు కోల్పోతామని ఆయన దగ్గర నివేదిక ఉంది.
నిజంగానే అభివృద్ధి కానీ పథకాలు కానీ అన్నీ అందుంటే 90 మందిని మార్చాల్సిన పనే ఉంటుంది. ఇక్కడ ప్రభుత్వం మీద ఖచ్చితంగా వ్యతిరేకత ఉంది, ఓటమి భయంతోనే ఇదంతా జరుగుతుందని చెప్పి ప్రతిపక్షాలు అంటూనే ఉన్నాయి కదా.
ఓటమి భయంతోనేగా మారుస్తోంది, ఓడిపోతామనే భయంతోనేగా. ఆల్రెడీ ఇక్కడ నేను ఇందాక ఏది ఓటమి భయం ప్రభుత్వంలో ఉంది అనుకుంటే అభివృద్ధి జరగలేదు అని కాదండి.
అంటే ఎలాంటి అభివృద్ధి జరగలేదనే ఆంధ్రప్రదేశ్లో?
ఆయనకి అంటే తెలంగాణలో రూరల్ ఓటు మొత్తం కూడా Congress వైపు టర్న్ అయింది.
ఎస్.
నేటివ్ తెలంగాణ ఓటు మొత్తం Congress వైపుకి టర్న్ అవ్వటం వలన రేవంత్ రెడ్డి గెలవగలిగాడు. ఇది కేసీఆర్ ఓటమి తప్ప రేవంత్ రెడ్డి గెలిపేం కాదు.
ఓకే.
ఒకవేళ రేవంత్ రెడ్డి గెలిపే అయి ఉంటే, రేవంత్ రెడ్డి వేవ్ ఉండుంటే, Congress హవా ఉండుంటే, మల్కాజ్గిరి నుంచి ఎంపీగా ఉన్నాడు ఆయన.
అవునవును అవును,
ఆ నియోజకవర్గంలో ఒక్క అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా Congress పార్టీ గెలవలేదు.
గెలవలేదు.
అలాగే ఆయన స్వయంగా కామారెడ్డిలో ఓడిపోయాడు. దీన్ని చూస్తే ఏమర్థమవుతుంది మనకి? నేటివ్ ఓటు బీఆర్ఎస్కి వ్యతిరేకంగా ఉంది, Congress కి అనుకూలంగా ఉందని కాదు.
కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రూరల్గా వైసీపీ బలంగా ఉందంటారా మీరు?
రూరల్ ఓటు బ్యాంకులో కొంత కన్సాలిడేట్ చేసుకుని సూట్ కేసులో పెట్టుకుని దానికి కాపలా పెట్టుకున్నాను అనే భరోసాతో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ పథకాల ద్వారా, వాలంటీర్ వ్యవస్థ ద్వారా కొంత కట్టడి చేశాను, ఇవి సాలిడ్గా మనకే పడతాయి, ఇవి ఎక్కడికి పోవు, చెదిరిపోవు అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్తోనే ఆయన 90 నుంచి 100 సీట్ల లోపు డెఫినెట్గా గెలుస్తాము అనేది గ్రౌండ్ రియాలిటీ.
అందుకే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రతిసారి మాకు వేరే ఓట్ బ్యాంకింగ్ ఉంది, అందుకేనా వాడేది ఆ పదం?
ఇప్పుడు ఓట్ బ్యాంకు అనేది వాళ్ళు ఒక ప్రోగ్రామ్ కింద కన్సాలిడేట్ చేసుకున్నారు. ప్రజల డబ్బులతో ప్రజల ఓట్లు కొనడం అనేది ప్రోగ్రాం. సంక్షేమ పథకాలు అంటే ఏమిటి? ప్రజలకు సంక్షేమ పథకాలు లేకపోతే నగదు బదిలీ పథకాలు ఇవ్వటం అంటే వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వటమే.